Israel Iran మధ్య ఏం జరగబోతుంది? ఇదే ఇప్పుడు పశ్చిమాసియానే కాదు ప్రపంచమంతా ఎదురు చూస్తున్న భయపెడుతున్న విషయం. వారైతే కన్ఫర్మ్ అయిపోయింది, కానీ ఇక్కడ వారు వన్ సైడ్. వాస్తవానికి ఇజ్రాయెల్ మొదటి నుంచి ఇరాన్ని గెలుకుతూనే ఉంది. నువ్వురా వస్తే నీకు నీ దేశంలో సమాధి కడతా. గత కొన్నాళ్లుగా ఇరాన్ను యుద్ధం అంచుల్లోకి తీసుకొచ్చేందుకు తెగ ప్రయత్నం చేస్తోంది. ఎంతలా అంటే ఇరాన్లోనే దాక్కున్న హమాస్ తీవ్రవాదులను చంపేసింది. ఇక లెబనాన్లోని తీవ్రవాద గ్రూప్ అయిన హిజ్బొల్లా అగ్రనేత 30 ఏళ్లలో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వానికి సమానంగా గవర్నమెంట్ నడిపిన నజ్రల్లాను అతని ఇంట్లోనే చంపేసింది. అది కూడా 1000 కిలోల బరువున్న 100 బాంబులను ఒకే చోట వేసింది. ఎందుకంటే అండర్ గ్రౌండ్లోని రెండవ అంతస్తు కింద దాక్కున్నాడని వారికి తెలుసు. అందుకే అంత లోతులో ఉన్న నజ్రల్లా చావాలంటే ఒక్క బాంబు రెండు బాంబులు సరిపోవు. అందుకే 100 బాంబులను ప్రతి 2 సెకండ్లకోసారి ఎక్కడో ఆకాశంలో 1000 అడుగుల పైనున్న F-15I ద్వారా జారవిడిచింది. ఆ బాంబుల దాటికి లెబనాన్లో భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేలుపై 3గా నమోదైంది. అంటే ఎంత కసిగా చంపిందో తెలుసుకోవచ్చు. దీంతో హిజ్బుల్లాకు ఆర్థికంగా సహకరిస్తూ బాంబులు సరఫరా చేస్తున్న Iran supreme leader Ayatollah Ali Khamenei తన దేశంలోనే సురక్షిత ప్రాంతానికి పారిపోయాడు. అది ఇజ్రాయెల్ దెబ్బంటే. ఇక ఇజ్రాయెల్ తర్వాత యుద్ధం తమపైనని ఇరాక్ అర్థమైంది. కానీ తమకు తాముగా తొడలు కొట్టినంత సులువుగా ఎక్కడో దూరంగా ఉన్న ఇజ్రాయెల్ మీద యుద్ధం చేయడం సులువు కాదు. ఇప్పటికే 50 ఏళ్ల క్రితం కొన్న యుద్ధ విమానాలు, హెలికాప్టర్లనే వాడుతోంది ఇరాన్. భారీగా క్షిపణులున్నా కూడా ఇజ్రాయెల్ మీద దాడి కష్టమైన పని, కానీ భయపెట్టగలదు. అందుకే తీవ్రమైన ఆలోచనలో పడ్డ ఆ దేశ సుప్రీం లీడర్ పక్కాగా ప్లాన్ చేసి దాడి చేయాలనుకుంటున్నారు. ఇజ్రాయెల్ మాత్రం తెగించింది. యుద్ధం మొదలు పెట్టడం మాత్రమే ప్రధాని నెతన్యాహుకు తెలుసు, కానీ ముగించడం తెలియదనేది అందరికీ తెలిసిందే. కానీ చుట్టూ ఉన్న శత్రువులకు మరో 50 ఏళ్ల పాటు భయం కలిగించాలి, లేదా శత్రువులను క్లీన్ చేయాలనే దానిపై నెతన్యాహు బలంగా ఉన్నాడు. ఇటు గాజాను ధ్వంసం చేశారు నెతన్యాహు. మరోవైపు హిజ్బల్లా అగ్రనేతలను చంపారు. ఇజ్రాయెల్ శత్రువులను మట్టుబెడుతోంది. దక్షిణ లెబనాన్పై యుద్ధం మొదలుపెట్టింది. ఆకాశంలోనే కాదు నేలపై నుంచి దాడికి కూడా సిద్ధమైంది. మరోవైపు యెమన్లోని హౌతీ తీవ్రవాదులపై కూడా బాంబుల వర్షం కురిపిస్తోంది. ఒకేసారి 3 వైపుల యుద్ధం చేస్తోంది ఇజ్రాయెల్. కానీ వీళ్ళందరినీ పడుకోబెట్టాలంటే ఇరాన్ను చావు దెబ్బ కొట్టాలి. వారికి ఆయుధాలు, బిలియన్ల కొద్దీ డబ్బు వచ్చేది ఇరాన్ నుంచే. మతోన్మాదంతో ఊగిపోతున్న Iran supreme leader Ayatollah Ali ఖమేనీని చంపితే మొత్తం సెట్ అవుతుందని భావిస్తోంది ఇజ్రాయెల్. మరీ ముఖ్యంగా ఇరాన్లో మతతత్వ ప్రభుత్వం ఉండొద్దు, ప్రజాస్వామిక ప్రభుత్వం ఉండాలనేది ఇజ్రాయెల్ కోరిక. అమెరికా మనసులోని మాట, ఇరాన్పై దాడి చేస్తే పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఊగిపోతున్నారు. మామూలుగా ఒక దేశ ప్రజల మంచి కోరుతూ మరో దేశ నేత, మరీ ముఖ్యంగా శత్రు దేశ నేత ఆ దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించరు. కానీ ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు మాత్రం ఇరాన్ ప్రజలకు నేనున్నానని హామీ ఇచ్చారు. ఇరాన్కు లక్షల కొద్ది డబ్బు ఆయిల్ వల్ల వస్తోంది. కానీ మీ పిల్లల చదువు కోసం, మీ దేశ ప్రగతి కోసం మతోన్మాద నాయకులు ఖర్చు పెట్టరు. మీకు మంచి బడులు, ఆసుపత్రులు కట్టించొచ్చు, మంచి నీరు వసతులు ఏర్పాటు చేయొచ్చు. కానీ వారికి మీ భవిష్యత్ అవసరం లేదు. ఇరాన్ నాయకులు సైకోలు. 5 ఖండాల్లోని తీవ్రవాదులకు ఇరాన్ మద్దతుగా ఉంది. ఇరాన్ మీ సొమ్మును మొత్తం తీవ్రవాదులకు పంచిపెడుతోంది. మనం మనం కలిసి ఉందాం. మీకు స్వేచ్ఛ కలిగించే పూచి నాది. పర్షియన్లు, ఇజ్రాయేలీలు కలిసి అన్నదమ్ముల్లా బ్రతికే రోజులు ఎంతో దూరంలో లేవు. మీకు నేను హామీ ఇస్తున్నాను. సొంత ప్రజలనే అణచివేసే మీ నాయకుల నుంచి స్వేచ్ఛ కల్పిస్తాను. మీరు తీవ్రవాదులకు వ్యతిరేకమని తెలుసు. హిజ్బొల్లా, హమాస్ తీవ్రవాదులు రేపిస్టులు. వారికి మీ మద్దతు లేదు. కానీ అధికారంలో ఉన్న మీ నాయకులు వారికి మద్దతిస్తారు. మా దేశంపైకి తీవ్రవాదులను ఎగదోల్సిన అవసరం ఇరాన్కి ఎందుకు? మేము ఏనాడు మీకు అన్యాయం చేయలేదు. కానీ మీ నాయకులు సొంత రాజకీయ అవసరాల కోసం ఈ ప్రాంతం మొత్తాన్ని చీకట్లోకి నెట్టారు. కానీ వెలుగులు తీసుకొస్తాను. ఇరాన్ ప్రజలకు మంచి రోజులు తీసుకొస్తాను. మీ దేశ ప్రజలు, మా దేశ ప్రజలు కలిసి బ్రతకాలని కోరుకుంటున్నాను. 1000 ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న పర్షియాను చీకటి చేయనివ్వను. ఇది నా హామీ అంటూ ఏకంగా ఇరాన్ అగ్రనేతలను చంపేస్తానని చాలా క్లియర్గా పరోక్షంగా చెప్పారు ఇజ్రాయెల్ ప్రధాని. అయితే ఇరాన్ ఏం చేయబోతుంది? ఇదే ఇప్పుడు ప్రపంచాన్ని వణికిస్తున్న ప్రశ్న. ఇజ్రాయెల్ను తీవ్రంగా శిక్షించాలనే డిమాండ్లు ఆ దేశంలో వినిపిస్తున్నాయి. మరికొంతమంది అయితే ఇజ్రాయెల్ నుంచి శాశ్వతంగా పాలస్తీనాతో పాటు మిడిల్ ఈస్ట్కు విముక్తి కలిగించాలంటే భారీగా యుద్ధ విమానాలతో బాంబులు వేసి ఆ దేశాన్ని నాశనం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక తలతిక్క మతోన్మాదులు మనం అణుబాంబులు తయారు చేసుకోవాలని కూడా చెబుతున్నారు. అయితే అసలు యుద్ధమే వద్దు, చర్చల ద్వారా ముందుకు సాగాలని మరికొంతమంది అంటున్నారు. ఒకటి మాత్రం నిజాం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం చేస్తే ఎవ్వరూ గెలవలేరు. కానీ ఇరాన్లోని మతోన్మాద ప్రభుత్వం పడిపోతుందనే భయం ఆ దేశ నేతలు, మత పెద్దల్లో ఉంది. ఇజ్రాయెల్ ప్రధాని కూడా అదే హెచ్చరికలు చేశారు. అదే జరిగితే ఇరాన్ స్వరూపమే మారిపోతుంది. దీంతో యుద్ధం చేయాలనేంత పగ ఉన్నా కూడా ఇరాన్ను వెనకడుగు వేసేలా చేస్తున్నాయి ఇజ్రాయెల్ హెచ్చరికలు. ఎందుకంటే ఇరాన్ ప్రభుత్వ పెద్దలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. మతం పేరుతో హింసించటం, అనగదొక్కడమే కాదు, ప్రపంచంలో ఏకాకిని చేశారనే కోపం కూడా ఉంది. అందుకే ఇజ్రాయెల్ అలాంటి వ్యతిరేక భావాలున్న ఇరానీయులనే వేగులుగా పెట్టుకుని చావు దెబ్బతీస్తోంది. లేటెస్ట్ గా ఇరానీ వేగులు అందించిన సమాచారం కారణంగానే నస్రల్లాను చంపింది. ఇంతకుముందు ఇరాన్లోనే ఆ దేశ గూఢచారులు పక్కా సమాచారం ఇవ్వడంతో ఇస్మాయిల్ని చంపి హమాస్ను దెబ్బ కొట్టింది. ఇక ఇరాన్లో ఏ నాయకుడు ఎక్కడుంటాడు, మతపిచ్చి ఉన్న సైనికాధికారులు, సుప్రీం లీడర్ కొడుకు నుంచి బంధువుల సమాచారం మొత్తం ఇజ్రాయెల్ చేతిలో ఉంది. వారందరినీ కూడా యుద్ధం మొదలు కాగానే చంపే ప్లాన్ కూడా సెట్ చేసుకున్నట్లు అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. హిజ్బొల్లా మాదిరిగానే ముందు ఇరాన్లోని అగ్రనేతలను చంపడం ద్వారా యుద్ధం లేకుండా సమస్యను పరిష్కరించాలనే ప్లాన్లో ఉంది ఇజ్రాయెల్. వాస్తవానికి ఇరాన్కి ఇంతటి పరిస్థితి వస్తుందని ఊహించలేదు. తాను తెర వెనక ఉండి హిజ్బొల్లా ద్వారా లెబనాన్ వైపు నుంచి చిరాకు పెట్టాలనుకుంది. గాజా నుంచి హమాస్ ద్వారా ఇజ్రాయెల్కు నష్టం చేకూర్చాలి, కేవలం ఇరాన్ నుంచి ఆయుధాలు, ఐడియాలు, డబ్బును పంపించాలనుకుంది ఇరాన్. కానీ గాజాను నాశనం చేసిన ఇజ్రాయెల్ ప్రధాని ఇప్పుడు తానే యుద్ధోన్మాదిలా మారిపోయారు. ఎందుకంటే హిజ్బొల్లాను చంపాలంటే వారితో యుద్ధం చేయొచ్చు, కానీ హిజ్బొల్లా సామాన్య జనాల్లో నక్కడంతో ఇప్పుడు అమాయక ప్రజల మీద కూడా బాంబులేస్తోంది. ఇప్పటికే లెబనాన్ సరిహద్దుల నుంచి లక్షల మంది బేరట్కొచ్చేశారు. ఇప్పుడు బేరట్ మీద కూడా బాంబులేస్తూ ఉండడంతో సిరియాలోకి పారిపోతున్నారు ప్రజలు. అయితే ఇక విమానాల ద్వారా యుద్ధం చేస్తే అంతర్జాతీయంగా చెడ్డ పేరుస్తుందని గ్రౌండ్ ట్రూప్స్ ని లెబనాన్లోకి పంపుతుంది. అంటే ప్రపంచానికి తెలియకుండా రక్తపాతం పారించాలనేది ప్లాన్. గాజాలో అమలు చేసిన దారుణ పద్ధతులను అవలంబించి బీరుట్ను కూడా శవాల దెబ్బగా శ్మశానంగా మార్చి ఎత్తుగడలు వేసింది ఇజ్రాయెల్. దీంతో ఇప్పుడు లెబనాన్ ప్రజలు తీవ్ర ఇబ్బందుల్లో పడక తప్పని పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ఇరాన్ యుద్ధం చేయక తప్పని పరిస్థితి ఏర్పడుతోంది. కానీ ఎలా అనేది అంతు చిక్కని ప్రశ్న. ఎందుకంటే హిజ్బొల్లా సైన్యం సరిహద్దుల్లో ఇప్పటికే పోరాటానికి సిద్ధంగా ఉంది. కానీ ఇజ్రాయెల్ సైన్యం వారిని సులభంగా ఓడిస్తుంది అనడంలో సందేహమే లేదు. దక్షిణ లెబనాన్పై బాంబులు వేస్తూ ఆ దేశంలోకి వెళ్లేందుకు మార్గం సుగమం చేసుకుంటుంది. ఇక ఇరాన్ మీద ఏ క్షణమైనా మెరుపు దాడులకు ఇజ్రాయెల్ దిగే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఇరాన్ రెస్పాండ్ కాక తప్పదు. కానీ ఇజ్రాయెల్ తమ దేశంపైకి వచ్చే మిసైల్స్ ని, డ్రోన్ బాంబుల్ని అడ్డుకునేందుకు భారీగా ఏర్పాట్లు చేసుకుంది. ఇక అమెరికా కూడా ఇరాన్ ఎప్పుడైతే యుద్ధంలోకి దిగుతుందో తాము కూడా ఆ దేశంపై బాంబుల వర్షం కురిపించాలని ప్లాన్ చేసుకుంటోంది. ఇజ్రాయెల్ ప్రధాని కూడా చాలా తెలివిగా అమెరికాను కూడా యుద్ధంలోకి లాగుతున్నారు. ఎందుకంటే చాలా ఏళ్లుగా అమెరికా ఇరాన్ మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇరాన్ మీద ఎందుకు ఇంతలా తెగిస్తోంది ఇజ్రాయెల్ అంటే కారణం ఉంది. ఇరాన్ నుంచి ఇరాక్, సిరియా దేశాల మీదుగా ఇజ్రాయెల్ మీద రాకెట్లను ప్రయోగించడం అంత సులువు కాదు. కానీ ఇజ్రాయెల్ మాత్రం అరబ్ ప్రాంతంలోని ఏ దేశాన్నైనా కూడా పిన్ పాయింట్ లొకేషన్తో మిసైల్ ప్రయోగించగలదు. ఇరాన్కు మద్దతిచ్చే దేశాలు ఇజ్రాయెల్ వైపు సిరియా, ఇరాక్ ఉన్నాయి. యమన్ కూడా ఉంది. పక్కనే ఉన్న సౌదీకి ఇరాన్కు పడదు. ఈజిప్ట్ ఈ వివాదానికి దూరంగా ఉంది. దీంతో ఇరాన్ డైరెక్ట్ గా ఇజ్రాయెల్ను పెద్దగా దెబ్బ కొట్టలేని పరిస్థితి. మరోవైపు అమెరికా రంగంలోకి దిగితే ఏకంగా సముద్రంలో ఇప్పటికే తమ భారీ వార్షిప్స్ ను మోహరించింది. ఇరాన్ మీద తమ F-16 jet fighters తో పాటు B-20 bombers ను కూడా సిద్ధం చేసింది. ఇలా చూసుకుంటే ఇరాన్ను ఈసారి భారీగా ధ్వంసం చేసే ప్లాన్లో ఉన్నట్లుగా నిపుణులు భావిస్తూ ఉన్నారు. ఈ యుద్ధం ఎలా మారొచ్చనేది కూడా ఇప్పుడు అందరినీ టెన్షన్ పెడుతున్న విషయం. మరోవైపు ఇజ్రాయెల్ మీద కూడా హిజ్బొల్లా భారీగా క్షిపణులతో విరుచుకుపడుతుంది. వాటిని అడ్డుకునేందుకు సాయశక్తులా ప్రయత్నిస్తోంది ఇజ్రాయెల్. కనీసం వారం రోజుల తర్వాత హిజ్బొల్లా దగ్గర ఆయుధాలు నిండుకుంటాయి. అప్పటి వరకు హిజ్బొల్లాను రెచ్చగొట్టి క్షిపణులు లేకుండా చేయాలి. ఆ తర్వాత పెనుదాడితో క్షిపణులు ప్రయోగించి దాడి చేయాలనే ప్లాన్లో ఉంది ఇజ్రాయెల్. ఇక లెబనాన్ సైన్యం డైరెక్ట్గా మద్దతు తెలిపితే యుద్ధం రెండు దేశాల మధ్య పోరుగా మారే ఛాన్స్ ఉంది. అంత ధైర్యం లెబనాన్ చేయకపోవచ్చు. నస్రల్లా మరణం తర్వాత హిజ్బొల్లాను నడిపే నాయకుడు లేడు. ఇక ఇరాన్ నుంచి లెబనాన్లోకి ఆయుధాలు వచ్చే మార్గాలపై బాంబులు వేసి రోడ్లను పేల్చివేసింది ఐడిఎఫ్. ఇజ్రాయెల్ మీద భారీగా ఇరాన్ మెరుపుదాడి చేయాలనుకుంటే లెబనాన్ సైన్యాన్ని, యుద్ధ విమానాలను రంగంలోకి దించొచ్చు. తమకు అనుకూలంగా ఉన్న తీవ్రవాదులు సిరియా, ఇరాక్, జోర్డాన్, యెమన్లో ఉన్నారు. వారందరితో ఇజ్రాయెల్ పైకి మెరుపుదాడి చేసే ఛాన్స్ ఉంది. అదే జరిగితే ఇజ్రాయెల్ తట్టుకోవడం కష్టం. ఇన్ని వైపుల నుంచి యుద్ధం చేసేంత సైన్యం ఇజ్రాయెల్ దగ్గర లేదు. కానీ అంతటి ధైర్యం ఎక్కడిదంటే మాత్రం అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ తమకు మద్దతుంటుందనే భరోసాతో రెచ్చిపోతుంది.
అమెరికా కూడా ఇరాన్ను దెబ్బకొట్టే అవకాశం కోసం చూస్తోంది. ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, ఇజ్రాయెల్ భారీ రిస్క్ చేస్తోంది. తమ వైపు కూడా ప్రజలను భారీగా యుద్ధంలో పణంగా పెట్టక తప్పదు. కానీ భవిష్యత్తులో తమకు ఎలాంటి ముప్పు లేకుండా చేసుకునేందుకు, తమ దేశాన్ని కాపాడుకునేందుకు ఎంతకైనా తెగిస్తామనే ఆలోచనలో ఉన్నాడు నెతన్యాహు. ఇరాన్ను చావు దెబ్బ కొడితే ఇక తీవ్రవాదం ఉండదని బలంగా భావిస్తోంది. అన్ని దేశాల్లోని తీవ్రవాదులను ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా మోహరించింది. అందుకే అంత పగ. కానీ ఇరాన్ బలమెంత అనేది ఎవ్వరికీ తెలియడం లేదు. ఇరాన్ బలంగా లేదు కాబట్టి ఇజ్రాయెల్ ముందుకు సాగుతుందనేది ఒక విశ్లేషణ. ఏదేమైనా ఇరాన్ యుద్ధంలోకి దిగితే ఇది ఎటు వెళ్తుందో ఎవరికీ తెలియదు. మొత్తం సౌత్ ఈస్ట్ ఏషియా నాశనమవుతుందేమోనన్న భయం అందరిలో ఉంది. ఎందుకంటే టర్కీ మెల్లిగా స్వరం మార్చి ఇజ్రాయెల్ని హెచ్చరిస్తూ ఉంది. కాబట్టి ఇజ్రాయెల్కు కూడా నష్టం తప్పదు. అయినా సరే నెతన్యాహు ఎక్కడా తగ్గడం లేదు. మీరు ఒకటిస్తే దానికి 1000 రెట్లు ఇస్తామంటున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.